మా అమ్మ ఒక ఇల్లు కొనడానికి చాలా ఇబ్బందులు పడ్డారు, ఎందుకంటే రియల్ ఎస్టేట్ ప్రాసెస్ చాలా సంక్లిష్టంగా ఉంది మరియు మధ్యవర్తులు లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఒక స్నేహితుడు ఆమెకు Hometownlands వెబ్సైట్ని ప్రయత్నించమని సూచించారు. ఇది మంచి మరియు ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. మా అమ్మ Hometownlands.com వెబ్సైట్ను తెరిచి మా ప్రాంతానికి సమీపంలోని ఇళ్లను శోధించారు. అమ్మకు ఈ వెబ్సైట్ అమ్మకం, అద్దె, లీజు మరియు ప్రాపర్టీల బుకింగ్ కోసం సహాయకరంగా మరియు ఉపయోగించడానికి సులభంగా ఉందని తెలుసుకుని ఆనందించారు. Hometownlands ధన్యవాదాలు. మా అమ్మ సంప్రదాయ రియల్ ఎస్టేట్ సేవలను ఉపయోగించవద్దని ప్రజలకు సలహా ఇస్తున్నారు, ఎందుకంటే వారు అమ్మకందారుడు మరియు కొనుగోలుదారుడు ఇద్దరి నుండి కూడా డబ్బు తీసుకుంటారు మరియు కొన్నిసార్లు అవినీతి చేస్తారు. దీనికి బదులుగా ఆమె ఉచితంగా ఉపయోగించుకోదగిన ఆన్లైన్ వెబ్సైట్ని ఉపయోగించాలని సూచిస్తున్నారు. లో వ్యవసాయ భూమి, ఫార్మ్ హౌస్లు, రిసార్ట్లు, స్విమ్మింగ్ పూల్లు, హాస్టళ్లు, హోటళ్లు మరియు ప్లాట్ల జాబితాలను తనిఖీ చేయవచ్చు. Hometownlands వెబ్సైట్లో ఇవి ఉన్నాయి.